భూమి మన గృహమాయేను, దాని యందు ఏమున్నా మన సొత్తాయేను. ఏమి రాశారు నాయన అయ్యగారు, ఎంత వివరంగా ఇచ్చారా బాబా. ఆకాశం భూమికి కప్పు అంట, సూర్య నక్షత్రాలు ఈ ఇంటికి దీపాలంట, అవి ఎవరు ఎన్నడూ ఆర్పలేరు. అద్భుతం, అద్భుతం, అద్భుతం. ప్రభుకి మహిమ కలుగును గాక. అన్నీ సప్లై, ఉచితంగా సప్లై. ఏమండి, రాత్రి తిన్నది ఉదయం తినలేము, రాత్రి త్రాగిన నీళ్లు ఉదయం తాగలేము, పగల తాగిన నీళ్లు రాత్రికి తాగలేము, పగలు చేసిన భోజనం సాయంత్రం చేయలేము. ఎన్ని సప్లై, తిన్న తినకుండా, ఏమండి చూసిన చూడకుండా, నాలుకకు తెలిసిన రుచి మరొకసారి తెలియకుండా, కొత్త రుచులతో, కొత్త రంగులతో దృష్టికి, కొత్త విషయాలు మనసుకి, కొత్త స్థలాలకి పాదాలకి, కొత్త పనులు చేతులకి, కొత్త ఆలోచనలు తలంపులకి మన మెదడుకి, కొత్త వస్త్రాలు వేసింది వేయకుండా, అబ్బా రంగు కూడా మ్యాచ్ కాకూడదు. ఏమిటండి పరిస్థితి? వచ్చిన జీతం, వచ్చిన రోజు సంపాదించే రూపాయి కాదు, కొత్త రూపాయి కావాలి. అంటే జీతం పెరగాల, కూలి పెరగాల. ఇలా అన్నీ కొత్త కొత్తవి, కొత్త కొత్తవి, నూతనమైనటువంటి సంతోషంతో దేవుడు మన హృదయాన్ని ఏం చేస్తున్నారు? రాత్రి వేళ నిద్రపోతుంటే నిద్రిస్తుంటే అంటారు ప్రియులు, ఆయన ఇస్తా ఉన్నారంట. ఆయనకి అంత పని ఉంటుంది. అందుకే నువ్వు నిద్రపోయినా కూడా ఆయన అంటాడు, మీ తల్లి మరిసినా మరవచ్చు కానీ నేను నిన్ను మరువను, ఎడబాయను అంటున్నాడు. కాబట్టి దయ అనేది నువ్వు పోగొట్టుకుంటే, నువ్వు కనుక కఠినంగా ఉంటే, దేవుడు కఠినమైతే నా పరిస్థితి ఏంటి అనేది నేను ఆలోచించాలా, నువ్వు ఆలోచించాలి. ఒక గ్లాసు మంచినీళ్ళకే నువ్వు ఆలోచిస్తే, ఒక ప్లేటు భోజనానికే నువ్వు ఆలోచిస్తే, ఒక 10 రూపాయల సొమ్ముకే, నీ దగ్గర ఉన్న సొమ్ముకే నువ్వు ఆలోచిస్తే, నువ్వు ఇవ్వాలంటే మరి దేవుని సన్నిధిలో మరి నీ సంగతి ఏంటి? ఏం చెప్పండి? నీలాగా దేవుడు ఉంటే ఏంటి పరిస్థితి? అమ్మా, మనం కఠినంగా ఉంటే దేవుడు కఠినమైతే, మనల్ని బట్టి దేవుడు కఠినమైతే మనం ఏమి లబ్ధి పొందగలమా? ఏం పొందలేము. అయ్యా రాత్రి మొదలు చేస్తున్నాను అయ్యా, ఒక్క రూపాయి కూడా ఉండట్లేదు, మిగలట్లేదు. ఎందుకు మిగులుద్ది అమ్మా? మిగులుద్దా? మిగలటానికి ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు? నువ్వు మరి మాట వింటున్నావా? దయను కలిగి ఉండమంటున్నాడు. దయ ఎవరి దగ్గర కలిగి ఉండాలి? తీసుకున్నావు కలిగి ఉండాలా? నువ్వు నాకు ఇస్తా ఉండు, నేను తీసుకుంటా ఉంటాను, నువ్వు ఇస్తా ఉండు, తీసుకుంటా ఉంటా, దయ.
కష్టకాలమందు కష్టాల్లో ఉన్న వారికి నువ్వు చేతనైనప్పుడు నువ్వు చెయ్యి ముడవద్దు, మడవద్దు అన్నాడు. వెనక తీయొద్దు అంటున్నాడు దేవుడు. నీ ఆహారంలో కొంత పెట్టు వాడికి, నీ వస్త్రాల్లో కొన్ని వస్త్రాలు వాళ్ళకి వస్త్రాలు లేవు, నీకు ధనం ఉంది, వారి ఆపత్తులో ధనం ఇవ్వు, దయతో ఇవ్వు, అప్పుగా ఇవ్వబాకు. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. ప్రభునందు దేవుని పిల్లలారా, దేవుని మాట విన్నవాడు ఎన్నడూ
చెడిపోవు.
చెడిపోడండి. నమ్ముతున్నారా ఈ మాట? దేవుని మాట విన్నవాడు ఎన్నడూ చెడిపోడు, విని పాటించిన వాడు ఎన్నడూ చెడిపో. అందుకనే నా ఉపదేశం ఏం చేయమంటున్నాడు?
విని
గైకొనమంటున్నాడు. నా ఆజ్ఞలు ఏం చేయమంటున్నాడు? గైకోమంటున్నాడు. నా ఉపదేశం మరవద్దంటున్నాడు. మనం అన్ని జ్ఞాపకం పెట్టుకుంటాము, దేవుడు చెప్పిన మాటలు మాత్రం పక్కన పెట్టేస్తాం. మరి సాతాను చెప్పని ఎక్కడ పంపించుకుంటాం వాటిని? ప్రాణం పోయే, ఊపిరి పోయేంత వరకు కూడా గొంతులో వాటిని జ్ఞాపకం పెట్టుకుని గొంతులో దాచుకుంటాం. ఇంకెవరన్నా మనకి ఆ దగ్గర బాటలో మన సంబంధించిన వాళ్ళు ఆ సమయంలో ఉంటే వారికి కూడా చెప్పి వెళ్తాం.
చెప్తా.
ఇక నేను పోతున్నా, నేను బాగా తీసుకునేంత వరకు నువ్వు కూడా తీర్చుకొని చెప్పి పోతాం కదా. అది ఉపయోగం లేదు, అది నీకు ఉపయోగం లేదు, నీ సృష్టికర్త నీ దేవునికి ఉపయోగం లేదు. ప్రియులారా, దేవదేవుడు మంచివాడు. నువ్వు మంచిగా ఉండాలంటే దేవుని మాట విని మంచిగా బ్రతుకు. దేవుని మాట అంటే బ్రతకడం తెలుసా అసలు నీకు? దేవుని మాట విని దాన్ని పాటించడమే జీవితం అండి. జీవితం అంటే ఏదనుకున్నారు? అనేక సంవత్సరాలు ఏదో కాలం బ్రతికామని కాదు, ఇన్ని సంవత్సరాలు బ్రతికామని కాదు. దేవుని మాట ఎవరైతే విన్నారో ఆ సమయం దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటాం. కాబట్టి ఒకటి దయను, రెండు సత్యమును ఎన్నడూ ఏం కావద్దంట అమ్మా.
విడిచిపోనీయకు, విడిచిపోనీయకు.
దానివల్ల ఏంది లాభం? సత్యం అంటే యేసు ప్రభువారు, నేనే సత్యం అన్నాడు ఆయన. నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. దేవుని వాక్యం సత్యం, కీర్తన 119లో ఉంటుంది. దేవుని వాక్య సారాంశం సత్యం, దేవుని ధర్మశాస్త్రం సత్యం.